హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు వీడియోస్ చూడండి, నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసి వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, డైలీ నా పనులు ఎలా ఉంటాయనేది వీడియోస్లో పెడుతూ ఉంటాను కదా. అలాగే ఈరోజు ఒక చిన్న ఆలోచన అండి. ఇక్కడైతే డోర్ మ్యాట్స్ అయితే రెడీ చేశాను. అది ఎలా చేశాను, ఏ వేటితో అనేది చూపిస్తానండి. ఇంట్లో బెడ్షీట్స్ అండి, ఇలాంటి బెడ్షీట్స్ ఉంటాయి కదా, కలర్ షేడ్ అయినాయి కానీ ఇలా మధ్యలో చినిగినవి ఉంటాయి కదా. ఇవి ఆరేసిన దగ్గర తీగ నుంచి ఇలా చినిగిందండి. సడన్గా చినిగేసరికి దీన్ని ఏం చేయాలో అర్థం కాలేదు. దీన్ని ఈరోజైతే ఏం చేస్తున్నానో చూపిస్తానండి. ఇలా 4 మడతలు అయితే మడత పెట్టేశాను బెడ్షీట్ని. ఇది వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే వాడుతున్నాను. ఎక్కువ మటుకు ఇలాంటి బెడ్షీట్స్ అయితే పాపడాలు పోయడానికి బాగుంటాయి. పాపడాలు, వడియాలు అలా ఆరబెట్టడానికి అలా వాడుతూ ఉంటాను. కానీ ఈసారి మాత్రం దీన్ని నేను డోర్ మ్యాట్స్ లాగా కుడదామనేసి అయితే కట్ చేస్తున్నాను. ఇలా 4 మడతలు అయితే మడత పెట్టేసి మనకి ఎంత సైజ్ కావాలని చూసుకొని కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆడవాళ్ళం ఇంట్లో మధ్యాహ్నం టైంలో పనులన్నీ అయిపోయాక ఏదో ఒకటి కుడుతూ ఉంటాం, ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. అలాగే నేను కూడా ఈరోజు డోర్ మ్యాట్స్ ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎక్కువ మటుకు కిచెన్లో అయితే ఎన్ని ఉన్నా సరిపోవండి ఈ డోర్ మ్యాట్స్. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న ఇల్లు కదా మా ఇంట్లో అయితే. పిల్లలు ఏదో ఒకటి పారబోస్తూ ఉంటారు, వాటర్ పడుతూ ఉంటాయి, తుడుస్తూ ఉంటాను. అలానే ఎక్కువగానే డోర్ మ్యాట్స్ వాడుతూ ఉంటాను. అలాగే ఇలా బెడ్షీట్స్తో ఎక్కువ మటుకు ఇంట్లో ఉన్న క్లాత్స్తోనే ఈ విధంగా బెడ్షీట్స్ రెడీ చేస్తూ చిన్న చిన్నగా డోర్ మ్యాట్స్ అయితే రెడీ చేస్తూ ఉంటాను. డోర్ మ్యాట్సే కాదు, నేను ఏమేమి రెడీ చేసుకుంటానో కూడా వీడియోలో చూపిస్తూ ఉంటానండి. ఇక్కడైతే 4 మడతలు అయితే మడత పెట్టేశాను. మడత పెట్టేసి ఈ విధంగా డోర్ మ్యాట్ సైజులో కట్ చేశానండి. మనకు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు కట్ చేసుకోవచ్చు. కిచెన్ పెద్దగా ఉన్న వాళ్ళు కూడా పెద్దగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే నేను చిన్నగా కట్ చేసి ఎలా కుట్టాలనే చూపిస్తాను. ఈ విధంగా అయితే కట్ చేశానండి. ఒక బెడ్షీట్లో నేను 3 అయితే డోర్ మ్యాట్లు అయితే కట్ చేశానండి. ఈ విధంగా మనము బెడ్షీట్లనే కాకుండా మనం వాడుకునే దుప్పట్లు ఉంటాయి కదండి, కొద్దిగా లావుగా ఉన్న దుప్పట్లు కూడా వాడుకోవచ్చు. కలర్ షేడ్ అయినవి ఉంటాయి కదా, అలాంటివి వేస్ట్గా పడేయకుండా ఏదో ఒకటైతే రెడీ చేసుకోవచ్చు ఈ విధంగా పాత వాటితో. నేనైతే ఇప్పుడు మళ్ళీ ఇంకోటి కట్ చేస్తున్నానండి. ఇలా మనకు ఇలాగే డోర్ మ్యాట్ని కాకుండా రౌండ్గా కట్ చేయాలి అన్నప్పుడు పెద్దది ప్లేట్ తీసుకొని ప్లేట్ని పెట్టి కట్ చేసుకోవచ్చు అండి. రౌండ్గా వస్తుంది, అలా కూడా కట్ చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, ఏ రకంగా ఎలా రావాలి అంటే ఆ రకంగా షేప్ ఉన్న ప్లేట్స్ పెట్టేసి బౌల్స్ పెట్టి కట్ చేసుకోవచ్చు అండి బెడ్షీట్లని. ఇప్పుడైతే ఇక్కడ 4 మడతలు మడిచేసి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఇలా ఇంట్లో ఆడవాళ్ళము ఏది వేస్ట్ పడేయకుండా ఏదో ఒకటి రెడీ చేస్తూ ఉంటాము. అలాగే నేను కూడా ఇంట్లో మిషన్ ఉంది కదా అనేసి ఈరోజైతే ఈ విధంగా అయితే కుడుతున్నాను. ఇలా కుడుతూ ఉంటాను రెగ్యులర్గా. నేను మిషన్ని ఎక్కువగా ఇలాంటి వాటికి యూజ్ చేస్తూ ఉంటానండి.
ఇక్కడైతే కట్ చేసేసాను చూసారా, 4 మడతలు అయితే కట్ చేశాను. ఇది 4 మడతలు ఎందుకు కట్ చేస్తున్నానంటే అంత లావుగా లేదండి, సన్నగా ఉంది. కాకపోతే డోర్ మ్యాట్ అంటే కొద్దిగా లావుగా ఉండి మనం కాళ్ళు తుడుచుకోవడానికి అయితే రావాలి కదా, అందుకనే ఈ విధంగా అయితే 4 మడతలు మడిచేసాను. ఇప్పుడైతే ఇక్కడ 4 సైడ్లు అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు 4 సైడ్ల కుట్లు వేసుకోవాలండి. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు, కాకపోతే చేయి పైన కూడా కుట్టుకోవచ్చు. నేను మిషన్ మీద కుట్టి చూపిస్తానండి, వేస్ట్గా పడేయడం ఎందుకు, ఇది కూడా యూజ్ చేసుకోవచ్చులే అనేసి ఈ విధంగా అయితే ఐడియా వచ్చేసింది. నేను వాడేది చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మడత పెట్టేసి కొద్దిగా పెద్దగా కట్ చేశానండి ఈ డోర్ మ్యాట్ని. చూడండి, ఇలా కొంచెం పెద్దగా కట్ చేశాను. ఈ విధంగా అయితే పొడవుగా చాలా పెద్దగా రావాలనేసి ఒకటి పెద్దగా కట్ చేశాను, 2 చిన్నగా కట్ చేశాను. లేదంటే 4 అవుతాయండి ఒక బెడ్షీట్లో. నేనైతే ఇది ఒకటి పెద్దగా కట్ చేశాను. దీన్ని ఇప్పుడు మనం ఎలా కుట్టాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ఇక్కడైతే మిషన్ ముట్టక చాలా రోజులైందండి. ఈరోజు మిషన్ అయితే బెడ్షీట్ దీనికోసమే, డోర్ మ్యాట్ల కోసమే తీశాను. ఈ బెడ్షీట్ ఈ విధంగా అయితే వాడుతున్నానండి ఈసారి. ఇలా అయితే మొత్తము మడత పెట్టేశాం కదా, అలా ఎలా ఉందో అలాగే 4 మడతలు అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న సైడ్లో కుట్లు అయితే వేయాలి. ఇక్కడైతే ఈ విధంగా అయితే ఒక సైడ్ అయితే కుడుతున్నానండి. చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు, అంత కష్టమేముండదు. చేయి మీద కూడా కుట్టుకోవచ్చు అండి. నేనైతే తొందరగా అవుతుందని మిషన్ కుట్టు అయితే వేస్తున్నాను. ఈ విధంగా ఒక సైడ్ అయితే వేసాను, మళ్ళీ ఇంకో సైడ్ అయితే వేయాలి. ఇలా 4 సైడ్లు అయితే కుట్టు వేసేసి మధ్యలో నుంచి ఇంకో కుట్టు వేసామంటే సరిపోతుందండి. ఈ విధంగా అయితే కుట్టేస్తున్నాను. ఇది ఒక 5 నిమిషాలు టైం కేటాయించామంటే డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోతుంది. ఏ క్లాత్నైనా సరే ఇలా ఎప్పుడు వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా కుడుతూ ఉంటామండి ఇంట్లో ఆడవాళ్ళము. నేనైతే ఇలా కుడుతున్నాను ఈరోజు. చాలా ఈజీ ప్రాసెస్ అండి డోర్ మ్యాట్లు కుట్టడం అయితే. ఈరోజు పాత బెడ్షీట్తో ఈ విధంగా అయితే కుట్టేస్తున్నాను. ఇక్కడ 4 మడతలు అయితే పెట్టేశాను కదా, ఒక సైడ్ కుట్టేశాను, మళ్ళీ ఇటు సైడ్ కూడా కుట్టేస్తున్నానండి. ఈ విధంగా అయితే డోర్ మ్యాట్లు రెడీ అయిపోతుంది. నేను ఇదివరకు ఒక రగ్గు అండి, మనం కప్పుకునే దుప్పటితో కుట్టాను, బ్లాక్ కలర్లో కుట్టాను డోర్ మ్యాట్. అది కిచెన్లో వాడుతూ ఉంటాను. మెయిన్ డోర్కు మాత్రము వేరే వాడుతూ ఉంటాను. కిచెన్లో వాడడానికి ఇలాంటివి వాడుతూ ఉంటానండి. ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఎక్కువగా డోర్ మ్యాట్లు వేస్తూ ఉంటాను, తీస్తూ ఉంటాను, ఈ విధంగా యూజ్ చేస్తూ ఉంటానండి. ఇక్కడైతే కుట్టయితే వేసేసాను చూసారా. ఈ విధంగా ఇది కొంచెం పెద్దగా కుడుతున్నాను. ఇక్కడైతే కుడుతూ ఉంటే మిషన్ కొద్దిగా వాడక చాలా రోజులు అయింది కదా, తొక్కుతూ ఉంటే కొద్దిగా కాలు నొప్పిగా ఉన్నాయండి. చాలా అంటే అప్పుడప్పుడు కుడుతూ ఉండాలి. నేను చాలా రోజులు అయింది మిషన్ని కుట్టక. ఈరోజు డోర్ మ్యాట్లు అయితే రెడీ చేద్దామనేసి కూర్చున్నాను. అలాగే మీకు కూడా చూపిద్దామనేసి అయితే వీడియో తీసానండి. ఈ విధంగా ఇక్కడ కుట్టిన తర్వాత ఉల్టా తీసేసానండి. కుట్లని లోపలికి పంపించేసి బయటికి అయితే ఇలా తీసాను చూసారా. ఈ విధంగా ఇక్కడ ఎక్స్ట్రా ఉందండి క్లాత్, ఈ క్లాత్ని అయితే కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా అయితే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఇలాంటి ఇవన్నీ ఇంట్లో చిన్న చిన్నవి వాడుకోవడానికి యూజ్ అవుతుంది. చూసారా, ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది. 4 సమానంగా ఉన్నాయంటే కుట్టు వేయడానికి ఈజీగా వస్తుంది.
ఇక్కడైతే కట్ చేసేస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఆ నాలుగింటిని అలాగే పట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. నేను ఒకటే కుట్టు వేసేస్తున్నానండి. ఈ విధంగా అయితే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఒక కుట్టు అయితే వేశాను. చాలా ఈజీ ప్రాసెసే. మన ఇంట్లో చీరలైనా సరే చీరలతో కూడా కుట్టుకోవచ్చు ఈ విధంగా. కానీ చీరలైనా కానీ సన్నగా ఉంటాయి కాబట్టి కొంచెం లావుగా కావాలంటే మడత ఎక్కువ పెట్టి కుట్టేసామంటే, ఇవి చీరలైనా కానీ ఎక్కువ మటుకు నేను కాటన్ చీరలతో కుడతానండి. మామూలుగా మనం కట్టుకునే శారీస్ ఏంటంటే సన్నగా ఉంటాయి, తుడుచుకున్న కాళ్ళకు నీళ్ళని పోవండి. నేను కాటన్వి శారీస్ ఎక్కువ మటుకు కుడుతూ ఉంటాను ఆ విధంగా. ఇక్కడైతే కాటన్దేనండి బెడ్షీట్ అయితే. ఇప్పుడైతే ఇక్కడ ఇటు సైడ్ కూడా కట్ చేసిన సైడ్ కూడా కుట్టేస్తున్నాను. చూడండి, డోర్ మ్యాట్ అయితే ఇప్పుడు 5 నిమిషాలు రెడీ అయిపోతుంది చాలా సింపుల్గా. ఇలా నాలుగు సైడ్ల కుట్టిన తర్వాత ఈ మళ్ళీ మధ్యలో మధ్యలో రెండు కుట్లు వేసుకున్నామంటే టైట్గా కూర్చుంటుందండి. ఈ విధంగా అయితే ఇలా కుట్టు అయితే వేసేసాను. ఇదండి ఈరోజు అయితే డోర్ మ్యాట్లు అయితే ఈ విధంగా రెడీ అయిపోతున్నాయి. చూసారా, నాలుగు సైడ్ల కుట్టామంటే మళ్ళీ మధ్యలో కుట్టు వేసేద్దాము. అప్పుడు టైట్గా కూర్చుంటుందండి డోర్ మ్యాట్ అయితే, లేకపోతే లూజ్గా ఉంటుంది, సంచిలాగా కనిపిస్తుంది. చూసారా, ఈ విధంగా అయితే కట్ చేసిన సైడ్ కుట్టేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ మధ్యలో కుట్టేస్తున్నానండి. ఎందుకు కుట్టేస్తున్నా అంటే కొంచెం టైట్గా కూర్చుంటుంది అనేసి మధ్యలో కుట్టు అయితే వేస్తున్నాను. ఈ విధంగా మధ్యలో రెండు కుట్లు వేసి అడ్డంగా రెండు కుట్లు వేసామంటే టైట్గా కూర్చుంటుంది. నేనైతే ఇక్కడైతే మధ్యలో నుంచి ఒక కుట్టు అయితే వేసేసాను ఈ విధంగా. ఇప్పుడు వేసిన తర్వాత ఇక్కడైతే చిన్నగా మడిచి కుట్లు కనిపించకుండా లోపలికి మడిచి కుట్టేసేయాలండి. ఇటు సైడ్ చూసారా, ఈ సైడ్ అయితే ఈ విధంగా లోపలికి మడిచేస్తున్నాను చిన్నగా. చూడండి, ఈ విధంగా కుట్టామంటే ఇక్కడ మొత్తం కుట్లు కనిపించకుండా ఈ విధంగా మడిచి కుట్టేసేయాలి. ఇలా ఈ లాస్ట్ మొత్తం ఈ విధంగా మడిచి కుట్టామంటే అసలు కుట్లు ఏం కనిపించవు, నీట్గా కనిపిస్తుంది, కుట్టు అనేది నీట్గా కనిపిస్తుంది. ఇదండి ఈరోజైతే డోర్ మ్యాట్ ఈ విధంగా రెడీ అయిపోయింది. చూసారా, ఇలా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఈ విధంగా అయితే డోర్ మ్యాట్స్ని రెడీ చేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి, కాటన్ది కాబట్టి క్లాత్ మనం కాళ్ళు తుడుచుకున్నా నీట్గా నీళ్ళైతే తుడుచుకోవడానికి అయితే వస్తుంది. ఇలాంటి పాత వాటిని వేస్ట్గా పడేయకుండా నేనైతే ఈ విధంగా యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర కూడా ఉంటే ఇలాంటి బెడ్షీట్లని ఇలా డోర్ మ్యాట్స్ని రెడీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెసే, ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితో. చూసారా, ఇక్కడైతే మర్చి కుట్టేశాను, నీట్గా రెడీ అయిపోయింది ఈ విధంగా. ఇప్పుడు డోర్ దగ్గర వేసి చూపిస్తానండి. చూడండి, ఇది కూడా దుప్పటి అండి, అంటే కప్పుకునే రగ్గుని ఈ విధంగా కట్ చేసి కుట్టేశాను. ఇక్కడ కూడా ఈ విధంగా రెడీ అయిపోయిందండి డోర్ మ్యాట్. ఇప్పుడు కుట్టింది ఇదేనండి, ఇలా రెడీ అయిపోయింది. ఇలాంటివి చిన్న చిన్నవి ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఇది కూడా అంతేనండి, కాటన్ క్లాత్ ఉంటే ఇలా కుట్టేశాను, కిచెన్లో వేసుకుంటూ ఉంటాను. ఈ విధంగా రెడీ అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డోర్ మ్యాట్స్ని ఈ విధంగా కుట్టుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా. Okay, bye.